రైతుల్ని పరామర్శించడానికి వెళ్తున్న సిపిఎం రాష్ట్ర కార్యదర్శి అక్రమ అరెస్టును, ఇథనాల్ పరిశ్రమకు వ్యతిరేకంగా పోరాడిన రైతులపై అక్రమ కేసులు ఎత్తివేయాలని, వారి కుటుంబాలను పరామర్శించడానికి వెళ్తున్న సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీని గద్వాల్ పట్టణ పోలీస్ స్టేషన్ కి అక్రమంగా అరెస్టు చేసి తరలించారు. ఈ సందర్భంగా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ మాట్లాడుతూ రైతుల అభిప్రాయాలకు విరుద్ధంగా బలవంతంగా ఇథనాల్ ఫ్యాక్టరీ ఏర్పాటుకు పూనుకుంటున్న యాజమాన్యంపై తక్షణమే క్రిమినల్ కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పోరాడిందని గుర్తు చేశారు. అదే కాంగ్రెస్ నాయకులు దగ్గరుండి రైతులపై దాడులు చేయించి అక్రమ కేసులు బనాయించి వాళ్లను జైలు పాలు చేశారని విమర్శించారు. మంచి పంటలు పండి వ్యవసాయ అనుకూలమైన భూముల్ని అక్రమంగా కార్పొరేట్ శక్తులకు అప్పగించడానికే ఈ ప్రయత్నం చేస్తున్నట్లు విమర్శించారు.
పైగా రైతుల మీద నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేయడంతో పాటు 12 మంది రైతుల్ని అక్రమంగా రిమాండ్ చేయడం అనేటటువంటి జరిగింది. ఈ ఘటనను పరామర్శించడానికి సిపిఎం నాయకత్వంగా నాతో పాటు మిగతా బృందం వెళ్తుంటే ఇక్కడ గద్వాల పోలీసులు ఇక్కడే మార్గ మధ్యంలోనే ఆపేసి అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అరెస్టును సిపిఎం పార్టీగా తీవ్రంగా ఖండిస్తున్నాం. రైతుల మీద అక్రమంగా పెట్టినటువంటి కేసులన్నింటినీ కూడా ఎత్తివేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రిమాండ్ చేసినటువంటి వాళ్ళను విడుదల చేయించి ఆ కేసులను అంతా కూడా తొలగించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే అక్కడ ఇథనాల్ పరిశ్రమ ఏర్పాటు చేయడం వల్ల 12 గ్రామాలకు సంబంధించినటువంటి రైతుల సమస్యలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నాయి. ఆ గ్రామ ప్రజలు తీవ్రమైన ఇబ్బంది పడుతున్నారు. అక్కడ పంట పొలాలు తీవ్రంగా దెబ్బతింటాయి. అట్లాగే అక్కడ వెలువడేటటువంటి పొల్యూషన్ వల్ల అనారోగ్యాల పాలవుతారు. అక్కడ రాజోలి గ్రామంలో ముంపుకు గురైనటువంటి వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఈ భూమి పక్కనే ఇచ్చారు. ఇప్పుడు పరిశ్రమ దగ్గరే వాళ్లకు ఇబ్బంది వస్తుంది. 150 ఎకరాలు దళితులు సాగు చేసుకోవడానికి ప్రభుత్వం భూమి ఇచ్చింది. ఆ భూమి కూడా ఇప్పుడు పొల్యూషన్కి గురై వాళ్ళు సాగు చేసుకోలేనటువంటి స్థితి వస్తుంది. 12 గ్రామాల రైతులు గ్రామాన్ని వదిలేయాల్సినటువంటి దుస్థితి వస్తుంది. అక్కడ గ్రామ ప్రజల ఆమోదం లేకుండానే అక్కడ పరిశ్రమను ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం అనుమతి ఇవ్వడమే పెద్ద తప్పు. ఆ రకంగా అనుమతి ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తూ అక్కడ పరిశ్రమను వ్యతిరేకిస్తున్న రైతుల మీద దాడులు చేసి, దౌర్జన్యం చేసి, అరెస్టులకు పాల్పడి భయభ్రాంతులకు గురి చేసి ఈ పారిశ్రామికవేత్తలకు ఊడిగం చేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం పూనుకుంటే రైతులు ప్రజల తగిన గుణపాఠం చెప్తారని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ రకంగా అక్కడ ఉండేటటువంటి పరిశ్రమకి ఇచ్చినటువంటి అనుమతులను రద్దు చేసి రైతులకు పూర్తిగా అనుకూలంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. కేసులు ఎత్తేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ రకంగా జరగకపోతే.